అక్టోబర్ 12న తిరుపతి కచ్చపి ఆడిటోరియంలో బాలాజీ రైల్వే డివిజన్పై అవగాహన సదస్సు నిర్వహించనున్నామని బాలాజీ రైల్వే డివిజన్ సాధన సమితి నాయకులు కుప్పాల గిరిధర్ కుమార్ తెలియజేశారు. శుక్రవారం తిరుపతి ప్రెస్ క్లబ్లో మీడియా సమావేశంలో బాలాజీ రైల్వే డివిజన్ సాధన సమితి నాయకులు కుప్పాల గిరిధర్ కుమార్ మాట్లాడుతూ, రైల్వే డివిజన్ పరంగా వెనుకబడి ఉన్న తిరుపతి బాలాజీ రైల్వే డివిజన్గా అభివృద్ధి చెందడానికి మేధావులు, ప్రజాప్రతినిధులు, రాజకీయ నాయకులు, విశ్లేషకులతో అక్టోబర్ 12వ తేదీన తిరుపతి కచ్చపి ఆడిటోరియంలో బాలాజీ రైల్వే డివిజన్పై అవగాహన సదస్సు నిర్వహించనున్నామని తెలియజేశారు. 2015వ సంవత్సరంలో డాక్టర్ చదలవాడ కృష్ణమూర్తి టీటీడీ చైర్మన్గా ఉన్నప్పుడు అప్పటి రైల్వే మంత్రి సురేష్ ప్రభుకు ఈ విషయమై విన్నవించడం జరిగిందన్నారు. దాని ఫలితంగా కొంతమేర ఫలితాలను సాధించామని, అందులో భాగమే డాక్టర్ చదలవాడ కృష్ణమూర్తి చొరవతో తిరుపతి నుంచి షిరిడీకి రైలును కేటాయించారని, తిరుచానూరు రైల్వే స్టేషన్ ఏర్పాటు చేశారని తెలిపారు. ఇవాళ దక్షిణం వైపు కొత్త స్టేషన్ బిల్డింగ్ నిర్మిస్తున్నారంటే ఆనాడు డాక్టర్ చదలవాడ కృష్ణమూర్తి ఇచ్చిన రిప్రజెంటేషనే కారణమని తెలిపారు. బాలాజీ రైల్వే స్టేషన్ ఏర్పాటు కోసం ఆనాడే డాక్టర్ చదలవాడ కృష్ణమూర్తి కృషి చేశారని తెలియజేశారు. కావున అక్టోబర్ 12న ఆదివారం నాడు తిరుపతి కచ్చపి ఆడిటోరియంలో ఉదయం 10 గంటలకు ప్రారంభమయ్యే బాలాజీ రైల్వే డివిజన్ సాధన అవగాహన సదస్సుకు ప్రజలందరూ హాజరు కావాలని విజ్ఞప్తి చేశారు. ఈ మేరకు బాలాజీ రైల్వే డివిజన్ సాధన సమితి సభ్యులతో కలిసి అవగాహన సదస్సు ఆహ్వాన పోస్టర్లను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో Tirupati development committee chairman M Venugopal Reddy, postal union Sridhar Babu, Nilesh Kumar, RTC union Sridhar, YS Babu, Cherukula Neeladri, Anil, TV Rao తదితరులు పాల్గొన్నారు.
12వ తారీఖు ఆదివారము కచ్చపి ఆడిటోరియంలో తుడా ఆఫీస్ వెనుక బాలాజీ రైల్వే డివిజన్ గురించి ఒక అవగాహన సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. సో ఆ సదస్సులోకి ప్రజాప్రతినిధులు, ట్రేడ్ యూనియన్లు, పోస్టల్ డిపార్ట్మెంట్ అయితే ఏమి, ఆర్టీసీ యూనియన్ అయితే ఏమి, స్విమ్స్ అయితే ఏమి, రైల్వేస్ అయితే ఏమి, ఇవన్నీ ట్రేడ్ యూనియన్స్, ప్రజా సంఘాలు, డాక్టర్సు, మేధావులు వీళ్ళందరితో ఒక సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దానిలో బాలాజీ రైల్వే డివిజన్ ఏర్పాటుకి కావాల్సిన సలహాలు, దాన్ని ఎట్లా ముందుకు తీసుకెళ్ళాలి, దానివల్ల ఈ ప్రాంత అభివృద్ధికి ఏ విధంగా కొత్త ట్రైన్లు వస్తాయి, ఇవన్నిటిని కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం, డిస్కస్ చేయడం జరుగుతుంది. దానికి అందరూ ప్రజలందరూ పాల్గొని దాంట్లో దీనికి ఎట్లా ఉపయోగపడుతుంది. సో ఈ ప్రాంతము కొద్దిగా మనకు తెలిసిందే, వెనకబడిన ప్రాంతం కొద్దిగా మిగతా వాటితో పోలిస్తే. సో కొత్తగా సౌత్ కోస్ట్ రైల్వే ఏర్పడుతుంది 1/4/2026 నుంచి. దాంట్లో ఈ ప్రాంతంలో బాలాజీ డివిజన్ కేంద్రంగా ఏర్పాటు చేయాలని మనము విన్నవిస్తున్నాము. సో దీనివల్ల కొత్త ట్రైన్లు రావడం కానీ, ఈ ప్రాంతానికి జాబ్ ఆపర్చునిటీస్ రావడం అయితే ఏమి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అయితే ఏమి, ఫ్రైట్ కారిడారు, పెద్ద కార్గో టెర్మినల్ ఇవన్నీ కూడా వస్తాయి. దీనివల్ల అందరికీ ప్రజలందరూ కూడా మమేకమై భాగస్వాములై ఈ ప్రాంత అభివృద్ధికి తోడ్పడగలాలి. అదే అంతకుముందు కూడా 2015లో మన డాక్టర్ చదలవాడ కృష్ణమూర్తి గారు టీటీడీ చైర్మన్గా ఉన్నప్పుడు మేమంతా కలిసి రైల్వే మినిస్టర్కి విన్నవించడం జరిగింది. ఆయనకి బాలాజీ డివిజన్ కూడా అప్పట్లో విజ్ఞప్తి చేశాము. దీంతోపాటు కొత్త స్టేషను, ఆ విధంగా ఇంటర్నేషనల్ స్టేషన్ డెవలప్మెంట్ ఈరోజు కూడా రిప్రజెంటేషన్స్ నా దగ్గరే ఉన్నాయి. సో అప్పట్లో చాలా డిమాండ్లు పెడితే దాంట్లో కొన్నింటిని సురేష్ ప్రభు గారు చదలవాడ కృష్ణమూర్తి గారి విజ్ఞప్తి మేరకు పరిష్కరించడం జరిగింది. Tirupati to Shirdi train December 25, 2015 Chadalavada Krishnamurthy గారు, సురేష్ ప్రభు గారు కలిసి ప్రారంభించడం జరిగింది. తిరుచానూరు స్టేషన్ అదే నెక్స్ట్ మార్చిలో 2016లో ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు సౌత్ సైడ్ కొత్త స్టేషన్ బిల్డింగ్ కడుతున్నారంటే ఆ రోజు చదలవాడ కృష్ణమూర్తి గారు ఇచ్చిన రిప్రజెంటేషన్ మేరకు అక్కడ టీటీడీ ల్యాండ్ 2 ఎకరాల 74 సెంట్లు ఉంటే టీటీడీ వాళ్ళు ఇవ్వము, ఇది మాకు భవిష్యత్తులో కావాల్సి వస్తుందంటే కూడా అట్లా కాదని బోర్డు మీటింగ్లో పెట్టి చంద్రబాబు నాయుడు గారు సీఎం గారితో మాట్లాడి టీటీడీ నుంచి కూడా ల్యాండ్ తీసుకోవడం జరిగింది. కాబట్టి ఈరోజు అంత అద్భుతంగా ఆ పక్క రైల్వే స్టేషన్ కూడా కొత్త టెర్మినల్ కడుతున్నారు. సో ఇది కూడా బాలాజీ డివిజన్ కూడా అప్పుడే చదలవాడ గారు కూడా విజ్ఞప్తి చేయడం జరిగింది. కానీ అది ప్రాసెస్ డిలే అవుతూ ఇప్పుడేమో సౌత్ కోస్ట్ రైల్వే ఫామ్ చేస్తారు, కానీ మనకు అదనపు డివిజన్ గురించి ఎటువంటి హామీ లేదు. ఈ ప్రాంత అభివృద్ధికి బాలాజీ రైల్వే డివిజన్ ఏర్పాటు చాలా ఇంపార్టెంటు. దానికి అందరూ ప్రజలు ఎల్లుండి జరిగే సదస్సుకి హాజరై వాళ్ళ అమూల్యమైన సలహాలు ఇవ్వాలని కోరుకుంటున్నాం. ఈ అవగాహన సదస్సు కచ్చపి ఆడిటోరియం తుడా ఆఫీస్ వెనక 12వ తారీఖు ఎల్లుండి ఆదివారము 10 గంటలకి జరుగుతుంది. అందరూ పాల్గొని వారి అమూల్యమైన సలహాలు, మేధావర్గాలు, డాక్టర్సు, ఇంజనీర్స్ అందరూ పాల్గొంటున్నారు. మీరందరూ కలిసి ఈ ప్రాంత అభివృద్ధికి తలా ఒక చేయేసి విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని ఏ విధంగా వాళ్ళు పోరాడినారో మనందరి విజన్ బాలాజీ డివిజన్ అని ఇక్కడ మనం పోరాడి దాన్ని సాధించుకుంటామని ఈ అందరి సహకారంతో అది డెఫినెట్ బాలాజీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో మన అందరి కళ సాకారం అవుతుందని కోరుకుంటున్నాం.